ఈ నెల పదో తారీఖున, అంటే ఎన్నికలు పదమూడో తారీఖు పోలింగ్ జరగబోతూ ఉంది రాష్ట్రంలో. ఎన్నికల ప్రచారం మనమంతా కూడా ముమ్మరంగా కార్యకర్తలందరూ ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇక్కడున్న మిత్రులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలందరూ కూడా ముఖ్యమంత్రి గారు రావాలి, మన నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరారు. నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే పదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి రావడానికి ఆయన ఒప్పుకున్నారు. దీన్ని ఈ ముఖ్యమంత్రి గారి సభని మేమంతా సిద్ధం అంటూ పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొని మన మన గ్రామాల నుంచి ముఖ్యమంత్రి గారిని చూడాలని, అటువంటి మహానుభావుడు ఒకసారి చూసి వెళ్ళాలని, ఈ ఎన్నికల్లో ఆయన మన ఉత్సాహ ఉత్సాహపరచాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి పదో తారీఖున జరగబోయే మీటింగ్కి, సీఎం గారి మీటింగ్ని విజయవంతం చేయడానికి వేలాదిగా తరలి రావాలని మన కార్యకర్తల్ని, అభిమానుల్ని, నియోజకవర్గ ప్రజలందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్లేసు పోలీసు ఐలాండ్ సమీపంలో ఉంటుంది. దగ్గరలోనే మరి మధ్యాహ్నం రెండు గంటలు కాబట్టి అక్కడ భోజన ఏర్పాట్లు కూడా వర్కింగ్ లంచ్ అరేంజ్ చేస్తున్నానని కూడా తెలియజేస్తున్నాను.